Amberpet MLA Kaleru Venkatesh CPM convener Mahender పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని సిపిఎం సెంట్రల్ సిటీ కార్యదర్శి వెంకటేష్ తీవ్రంగా ఖండించారు. నియోజకవర్గంలోని కాచిగూడ కృష్ణానగర్లో ఎమ్మెల్యే వరద బాధితుల సహాయార్థం బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ క్రమంలో బియ్యంలో పురుగులు ఉన్నాయని చెప్పారు. దీంతో ఎమ్మెల్యే మహేందర్ పై ఆగ్రహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రజలు ఎన్నుకునే ఎమ్మెల్యేనే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎలా ఉంటుందని ప్రశ్నించారు. దళితుడు అయినందుకు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. తక్షణమే ఎమ్మెల్యే కాలేరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఉన్నప్పుడు ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి. నువ్వు ప్రజాప్రతినిధివి, నీ లెక్క నేను కూడా పెద్ద రాజకీయ నాయకుడిని, నువ్వు నీ లెక్క డబ్బులతో రాజకీయ నాయకులుగా రాలేదు. నీ కార్యకర్తల ముందు, నీ ప్రజల ముందు అవమానం పరుస్తుంటే అవమాన పడాలి నేను. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, స్నేహం వేరు, వ్యక్తిత్వం వేరు, ప్రజా రాజకీయం వేరు. కాబట్టి దేనికి దానికే ఉంటుంది. కాబట్టి మేము శాశ్వత శత్రువులు ఎవరు ఉండరో తెలుసు రాజకీయాల్లో, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరో తెలుసు మాకు. కాబట్టి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అది సామాజిక వర్గంలో పుట్టిన నన్ను కులాంకారంతో మాట్లాడినట్టుగా ఉంది అది. కాబట్టి దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో నువ్వు పద్ధతిగా ఉంటే మేము కూడా పద్ధతిగా ఉంటాం, నువ్వు పద్ధతి దాటితే మేము కూడా ఖచ్చితంగా అదే స్థాయిలో మాతో కూడా ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తాము. నీకు నాకు స్నేహం ఉంటుంది. స్నేహం ఉన్నప్పుడు ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి. నువ్వు ప్రజాప్రతినిధివి, నీ లెక్క నేను కూడా పెద్ద రాజకీయ నాయకుడిని, నువ్వు నీ లెక్క డబ్బులతో రాజకీయ నాయకులుగా రాలేదు. నీ కార్యకర్తల ముందు, నీ ప్రజల ముందు అవమానం పరుస్తుంటే అవమాన పడాలి నేను. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, స్నేహం వేరు, వ్యక్తిత్వం వేరు, ప్రజా రాజకీయం వేరు. కాబట్టి దేనికి దానికే ఉంటుంది. కాబట్టి మేము శాశ్వత శత్రువులు ఎవరు ఉండరో తెలుసు రాజకీయాల్లో, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరో తెలుసు మాకు. కాబట్టి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అది సామాజిక వర్గంలో పుట్టిన నన్ను కులాంకారంతో మాట్లాడినట్టుగా ఉంది అది. కాబట్టి దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో నువ్వు పద్ధతిగా ఉంటే మేము కూడా పద్ధతిగా ఉంటాం, నువ్వు పద్ధతి దాటితే మేము కూడా ఖచ్చితంగా అదే స్థాయిలో మాతో కూడా ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తాము.
అక్కడ మహేందర్ గారు చేసిన నేరం ఏమిటి, మహేందర్ గారు అడిగింది ఏమిటి అని చెప్పేసి అది ఈరోజు ఎమ్మెల్యే గారిని మేము అడుగుతా ఉన్నాం. ఏవైతే బియ్యం పంపిణీ చేస్తున్నారో అవి పురుగులు పడిన బియ్యం ఉన్నాయి మొత్తం. కాబట్టి ఆ పురుగులు పడిన బియ్యాన్ని ఎలా తింటారు ప్రజలు? అక్కడ ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేశారు, ఇలాంటి బియ్యమా మాకు ఇచ్చింది, మేము సర్వస్వం కోల్పోయాము, వరదలు వచ్చేసి ఇల్లు బట్టలు వాకిలి మొత్తం కూడా అన్ని పోయినాయి, మీరు ఇచ్చే సహాయం ఏదైతే ఉందో మంచి సహాయం చేయండి, మంచి బియ్యం ఇవ్వండి అని చెప్పేసి ప్రజలందరూ అడుగుతూ ఉంటే వాళ్లకు ప్రజలందరికీ మద్దతుగా మహేందర్ గారు అక్కడ ఉన్న సిపిఎం పార్టీ కార్యకర్తలు నిలబడితే అది జీర్ణించుకోలేక ఈరోజు ఒక అహంకారంతో మొత్తం నేనే మొత్తం ఇక్కడ అంబర్పేట నియోజకవర్గం నాది అని చెప్పేసి ఒక రౌడీలాగా వ్యవహరించేసి నీ అంతు చూస్తాను, నీ సంగతి చూస్తాను అని చెప్పేసి బెదిరించడం అని అంటే ఇది ఏమిటి? మీరు ఎమ్మెల్యేనా లేకపోతే వీధి రౌడీ అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.